ఏపీయూడబ్ల్యూజే ఐడిసి రాష్ట్ర డైరెక్టర్ జి నాగముని సన్మాన కార్యక్రమం కర్నూలు పట్టణంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఘనంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెరుగు పురుషోత్తం రెడ్డి, డాక్టర్ కెవి సుబ్బారెడ్డి, మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, ప్రభాకర్ యాదవ్లు పాల్గొన్నారు. శనివారం జరిగిన ఆత్మీయ అభినందన సభలో Andhra Pradesh Education and Welfare Infrastructure Development Corporation రాష్ట్ర డైరెక్టర్ జి నాగమునికి కూటమి నాయకులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు ఉమ్మడి కర్నూలు, నంద్యాల జిల్లా నాయకులు, న్యాయవాదులు శాలువా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించి సన్మానించారు. జి నాగముని న్యాయవాది గుర్తు నుండి మొదలుకొని ఉమ్మడి కర్నూలు జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా, టీడీపీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసిన అనుభవం ఉంది. ప్రస్తుతం ఆయన ఏపీఈడబ్ల్యూ ఐడిసి రాష్ట్ర డైరెక్టర్ గా ఎదగడం విశేషమన్నారు. రాష్ట్ర డైరెక్టర్ జి నాగముని భవిష్యత్తులోనూ రాణిస్తూ మరెన్నో అత్యున్నత పదవులు వరించి చేపట్టిన పదవులకు వన్నె తీసుకురావాలని వక్తలు ఆకాంక్షించారు.
నా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నా కుమారులు, స్నేహితులు, నా బంధుమిత్రులు, నా యొక్క ప్రొఫెషన్ ఉన్నటువంటి క్లయింట్లు, ఇక్కడికి వచ్చిన నా సన్మాన సభకు వచ్చినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులు, వచ్చి ఉన్నటువంటి మా సోదరులు వాకర్స్ కూడా, ఇందాకనే ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ మున్సామి గారు కూడా వచ్చిపోయారు. ఆఫీసర్స్, ఇప్పుడు వచ్చిన గజెటెడ్ ఆఫీసర్స్ కానీ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ దూరం అని నేను మాలానే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నా. నాకు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు సార్ గుర్తించే నాకు ఈ పదవి ఇచ్చినాడు. నేను ఎప్పటికీ తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఇది అందరికీ సమానమైన పార్టీ. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంలోకి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడం జరుగుతుంది. కంటిన్యూషన్ ప్రాసెస్ అది. ఆయన వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఆయననే ఇప్పుడు ఈ రాష్ట్రానికి దిశ దశ, ఈ రాష్ట్రానికి ఈ ఉద్యోగాలు రావాలన్నా, పెట్టుబడులు రావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అదే విధానాన్ని రేపు కాబోయే ముఖ్యమంత్రి కూడా లోకేష్ బాబు గారు ఆ విధానంలో బట్టే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నడుస్తూ ఉంది. నేను ముఖ్యంగా మీడియా మిత్రులకు చెప్పడం ఏంటంటే, నాకు ఇచ్చిన ఈ డైరెక్టర్ పదవిని ఆనందంతో ఆహ్వాదించి తీసుకున్నాను. తర్వాత నేను అందరి ప్రజాప్రతినిధులు, అధికారులని సమన్వయం చేసుకొని హాస్టల్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ వీటన్నిటిని నేను నమ్మకంతో నా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, నా విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి చెడ్డ పేరు రాకుండా అభివృద్ధి వైపులో నడిపిస్తానని, అదేవిధంగా అందరితో సమానం చేసుకొని, మిగతా ఎమ్మెల్యేలతో, నాయకులతో అందరితో సమానం చేసుకొని పోతారని మీ సభాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. నా పేరు G Nagamuni, Education Welfare Infrastructure Development Corporation రాష్ట్ర డైరెక్టర్.